ఇప్పుడు క్లిప్స్ అంటే చూడండి, నోట్లో మనిషికి 28 పర్మనెంట్ పళ్ళు ఉన్నప్పుడు క్లిప్ వేయడం అనేది చాలా వరకు కరెక్ట్. ఈ మధ్య కాలంలో ఎలైనర్స్ అని వైర్ లేకోకుండా ఒక ఎలైనర్ ట్రేతోని కూడా పళ్ళని స్ట్రైట్గా చేయడం, వంకర్లు తీసే విధానాలు వచ్చాయి. కానీ ఏది ఏమైనప్పటికీ పళ్ళు వంకర్లు ఉన్నవి అనేవి తల్లిదండ్రులు పిల్లల్ని 9th 10th క్లాస్లో ఉన్నప్పుడు, అంటే 14-15 ఏళ్ళు ఉన్న వయసులో గుర్తించి చేయిస్తే ఆ ట్రీట్మెంట్ అనేది ఎక్కువ కాలం నిలుస్తుంది. అడల్ట్ ఆర్థోడాంటిక్స్ అని ఈవేళ there is a possibility. వయసు పడిన వాళ్ళకి కూడా మనం పళ్ళు వంకర్లు తీయచ్చు, కానీ యంగ్ ఏజ్ లో చేయించుకునేది ఉత్తమం. దీని అన్నిటికీ కూడా స్కూల్ డెంటల్ చెకప్ లో అయినా లేకపోతే ఒక పేరెంట్ కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఎవ్రీ 6 months ఒక చిన్న డెంటల్ చెకప్ చేయించుకుంటే చాలా క్లుప్తంగా పంటి బాధలు వస్తున్నప్పుడే అవి నిర్మూలించుకోవడం చాలా మేలు. పంటి బాధలు అనేవి చాలా ఎక్యూట్గా అయిపోయాక కష్టాలు వచ్చాక చేయించుకోవడం కంటే ఎవ్రీ 6 months ఒక చిన్న డెంటల్ చెకప్ చేయించుకుంటే చాలా ఉత్తమం అది.